అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Jammu కాశ్మీర్ని విషసర్పంలా మార్చి భారత్ మెడలో వేసి ఆటాడుకుంది ఇంతకాలం pakistan. ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. పిఓకేని కాలసర్పంలా మార్చి pakistan మెడలోనే వేసి ఇప్పుడు భారత్ ఆట మొదలెట్టింది. రీసెంట్గా పిఓకేలో తీవ్రస్థాయి అల్లర్లు చెలరేగాయి. అధిక ద్రవ్యోల్బణం, భారీ పన్నులు, విద్యుత్ కొరత మరియు భారత్లో విలీనం అయిపోతాం అనే డిమాండ్లతో శనివారం నిరసనకారులు pakistan ఆక్యుపైడ్ నగరాల్లోని వీధుల్లోకి వచ్చారు. ఈ సందర్భంగా పోలీసులకు నిరసనకారులకు మధ్య ఘర్షణలు జరిగాయి. అసలు ఈ ఘర్షణలు ఏమిటి, ఎందుకు అనే మొదలైన విషయాలను ఈ వీడియోలో చూద్దాం. మోడీజీ ప్రధానిగా రావడానికి ముందు దాకా జమ్మూ కాశ్మీర్లో కూడా మా ముస్లిం జనాభాయే అత్యధిక మెజారిటీగా ఉంటారు కాబట్టి జమ్మూ కాశ్మీర్ కూడా మాకే కావాలి అంటూ తరచూ వివాదం సృష్టిస్తూ ఉండేది pakistan. దీనిని సాధించడం కోసం జమ్మూ కాశ్మీర్లో అల్లర్లు సృష్టిస్తూ ఉండేది. మోడీజీ వచ్చిన తర్వాత ఆయన 370 ఆర్టికల్ తెచ్చి జమ్మూ కాశ్మీర్ల యొక్క ప్రత్యేక హోదా, స్వయం ప్రతిపత్తులను రద్దు చేసిన తర్వాత pakistan మెడలు విరిగిపోయాయి. జమ్మూ కాశ్మీర్లలో అల్లర్లు ఆగిపోయాయి. అప్పటి వరకు pakistan జమ్మూ అండ్ కాశ్మీర్ని ఒక విషసర్పంలా మార్చి భారత్ మెడలో వేసి భయపెడుతూ ఆటాడుకుంటూ ఉండేది. ఇప్పుడు సీన్ రివర్స్ అయ్యింది. ఇదే పాముని భారత్ pakistan మెడలో వేసింది. డిఫెన్స్ పొజిషన్ నుండి అఫెన్స్ పొజిషన్లోకి షిఫ్ట్ అయింది. జమ్మూ కాశ్మీర్ని pakistan క్లెయిమ్ చేస్తూ భారత్ని భయపెట్టే కాలం చెల్లింది. ఇప్పుడు మన వాళ్ళు పిఓకేని క్లెయిమ్ చేస్తూ pakistan గుండెల్లో రైళ్లు పరిగెత్తించడం మొదలెట్టారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్, హోంశాఖ మంత్రి అమిత్ షా, విదేశాంగ మంత్రి జయశంకర్, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సందర్భం వచ్చిన ప్రతిసారి POK మాదే, ఎప్పటికైనా మాదే, మా దేశంలో విలీనం చేసుకుని తీరుతాం అంటూ అంటూ pakistan కి నిద్దట్లో కూడా ఉలిక్కిపడే కలలు వచ్చేలా చేస్తున్నారు. ఈ నిద్దట్లో ఉలిక్కిపడడం భారత్ చేస్తూ ఉండేది అంతకు క్రితం, 10 ఏళ్ల క్రితం దాకా. భారత్తో ఏ విధంగానూ సరిపోలని మనకంటే 5 రెట్లు చిన్న సైజు ఉండే దేశం బెదిరిస్తే ఉలిక్కి పడుతూ ఉండేది. కానీ 10 ఏళ్ల క్రితం మోడీజీ వచ్చారు. ఇప్పుడు ఉలిక్కి పడడం pakistan వంతైంది. ఫ్రెండ్స్, POK మ్యాప్ని ఒకసారి ఇమేజ్లో చూడండి. దీనిని పాక్ ఆక్రమిత కాశ్మీర్ అని లేదా ఆజాద్ కాశ్మీర్ అని అంటారు. 1947లో స్వాతంత్రం వచ్చేదాకా జమ్మూ కాశ్మీర్తో కూడిన ఈ ప్రాంతం అంతా హరిసింగ్ అనే రాజు పాలనలో ఉండేది. హరిసింగ్ స్వతంత్రానంతరం ఈ ప్రాంతాన్ని భారత్లో విలీనం చేశాడు. అయితే జమ్మూ కాశ్మీర్ కూడా pakistan లోకే రావాలి అంటూ pakistan 1947 అక్టోబర్ 22 నుండి 1949 జనవరి 1వ తేదీ దాకా భారత్తో యుద్ధం చేసింది. దీనిని ఇండో పాక్ ఫస్ట్ వార్ అంటారు. 1949లో కాల్పుల విరమణ ఒప్పందంతో యుద్ధం ముగుస్తుంది. ఈ యుద్ధంలో pakistan gilgit baltistan and AJK అను ప్రాంతాలని ఆక్రమిస్తుంది. ఈ మ్యాపులో కనబడే ప్రాంతమే ఇది. ఇక ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్ మొత్తం మాకే రావాలి అంటూ మరో 2-3 యుద్ధాలు బోలెడు అల్లర్లు, టెర్రరిస్టు హింస జరుపుతూ వచ్చింది. ఇంకా ఈ ప్రయత్నం కొనసాగిస్తూనే ఉంది. అయితే ఇప్పుడు ఈ ఆజాద్ కాశ్మీర్ ప్రాంతం తనంత తానుగా స్వచ్ఛందంగా భారత్లో విలీనం అవుతామంటోంది. ఇదొక భయంకరమైన సర్పంలా మారి pakistan మెడకు చుట్టుకుని దాని ముఖంపై కాట్లు వేస్తోంది. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అనే సూత్రాన్ని మన మోడీజీ గారి ప్రభుత్వం pakistan పైన అప్లై చేస్తోంది. అందుకే మీరు చూడండి, మన ప్రధానితో సహా పాపులర్ మినిస్టర్స్ అంతా POK మనదే అంటూ స్టేట్మెంట్స్ ఇస్తున్నారు. pakistan కి దాని ప్రస్తుత ఆర్థిక పరిస్థితి, తీవ్రవాదుల దాడుల పరిస్థితులతో పాటు POK చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. చచ్చింది గొర్రె, ఇక జమ్మూ కాశ్మీర్ని గురించి నోరెత్తే సమయమే చిక్కడం లేదు pakistan కి. POKని గురించి పీక్కుని ఏక్కునే వరకే దాని బతుకు బస్టాండ్ అయిపోతోంది. ఎలా ఉంది మోడీ గారి తంత్రం? ఇక ఇప్పుడు ఈ టాపిక్ ఎందుకు వచ్చింది అంటే, POKకి చెందిన కొందరు నిరసనకారులు శనివారం రోజు POK రాజధాని ముజఫరాబాదులోని రోడ్లపైకి ఎక్కారు. వీరి నినాదాలు ఏమిటి అంటే అధిక ద్రవ్యోల్బణం గురించి. అధిక ద్రవ్యోల్బణం అంటే విపరీతంగా పెరిగిన ధరలు అని అర్థం. pakistan ఆర్థిక పరిస్థితిని గురించి మనకు తెలిసిందే కదా. అప్పు తీసుకుంటే తప్ప బుక్క నోట్లోకి వెళ్ళని స్థితి. IMF, China లాంటి దేశాల నుండి అప్పు తీసుకుంది. అయితే అప్పిచ్చే సంస్థలు చేసే సూచనలు ఏమిటి అంటే, తీసుకున్న అప్పు తీర్చాలంటే ప్రజలపైన ట్యాక్సులు పెంచమని. ట్యాక్స్ పెంచడం అలా pakistan కి అనివార్యం అయిపోయింది. సో ట్యాక్స్ భారీగా పెంచేసింది. కానీ ఇది ప్రజలకు ఎలా ఉంటుంది? అప్పటికే చితికిపోయి ఉన్న ప్రజలు కొత్తగా పెరిగిన ధరలను భరించే స్థితిలో లేరు. అన్ని వస్తువుల ధరలు పెరగడంతో పాటు ఎలక్ట్రిసిటీ బిల్స్ భారీగా పెరిగిపోవడం అక్కడి ప్రజలు తట్టుకోలేకపోయారు. దీనికి తోడు విద్యుత్ కోతలు కూడా తోడవటం వల్ల వారిలో ఆక్రోశం, ఆవేశం హద్దులు దాటాయి. ముజఫరాబాద్, సమహన, సెహింస, మీర్పూర్, రావల్కోట్, ఖుయిరట్ట, తట్టపాని, హత్యాన్ బాలా వంటి అనేక ప్రాంతాలలో ప్రజలు రోడ్డెక్కి నిరసన ప్రదర్శనలు చేశారు. ఇలా రోడ్లెక్కిన వారిలోని వందలాది మంది చేసిన మరొక ప్రధానమైన నినాదం ఏమిటి అంటే, మమ్ములను భారతదేశంలో విలీనం చేయండి అని. pakistan రేంజర్స్ అండ్ పోలీసులు నిరసనకారులను చెదరగొట్టడానికి టియర్ గ్యాస్, పెల్లెట్స్ అండ్ బుల్లెట్స్ని గాలిలోకి కాల్చాల్సి వచ్చింది. అయితే ఈ ఘర్షణలో ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఒక సబ్ ఇన్స్పెక్టర్ కూడా ఛాతీలోకి బుల్లెట్ దూసుకెళ్లడంతో చనిపోయాడు. ఈ అల్లర్లు నిజానికి శనివారం నాడు ఉధృత రూపం దాల్చి బయటకు వచ్చినప్పటికీ మొదలైంది మాత్రం బుధవారం రోజు. POKకి చెందిన Jammu and Kashmir joint Awami action committee May 11వ తేదీన లాంగ్ మార్చ్ నిర్వహిస్తామని ముందుగానే ప్రకటించింది. దీనికి ముందస్తు చర్యగా ఈ JAACకి చెందిన 70 మంది కార్యకర్తలను పోలీసులు అరెస్టు చేశారు. ఈ అరెస్టులకు వ్యతిరేకంగా బుధ గురువారాల్లో దద్యాల్ అను ప్రాంతంలో ఘర్షణలు జరిగాయి. దీంతో JAAC శుక్రవారం రోజు భారీ బంద్కు పిలుపునిచ్చింది. ఈ బంద్లో జరిగిన ఘర్షణల వల్ల పోలీసులు టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లు, గాలిలోకి కాల్పులు జరిపారు. ఇలా జరపడంతో నిరసనకారులు మరింత ఆవేశంతో రాళ్లు రువ్వడం ప్రారంభించారు. ఇది జరిగింది. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో అత్యంత ప్రధానమైన అంశం ఏమిటంటే, ఇలా నిరసనగా వచ్చిన ప్రజలు మేం భారత్లో విలీనం అవుతాము అంటూ నినాదాలు చేయడం. డాక్టర్ అంజద్ అయూబ్ మీర్జా అనే ఆయన పిఓజేకే సమస్యలో భారత్ కలగజేసుకోవాలి అంటూ పిలుపిచ్చాడు. pakistan ఆక్రమిత కాశ్మీర్లోని ప్రస్తుత పరిస్థితులకు భారత్ దూరంగా ఉండకూడదు. ప్రస్తుతం ఇక్కడ మా ప్రజలు శాంతియుతంగా పోరాడుతున్నారు. కానీ పోలీసులు వీరిని కొడుతున్నారు, కాల్చివేస్తున్నారు. రోజురోజుకు పరిస్థితులు దిగజారిపోతున్నాయి. భారతదేశం చర్య తీసుకుని తీరాలి. గత భారత ప్రభుత్వాలు పిఓకేని గురించి పట్టించుకోకుండా పాకిస్తాన్తో సంబంధాలు కొనసాగించాయి. అలాగే ఇప్పుడు కూడా చేయవద్దు. ఇప్పుడున్న పరిస్థితులు వేరు. pakistan నుండి పిఓకేని విడిపించే ప్రయత్నాలను వేగం చేయాలి. ఇలా చేయకుంటే సువర్ణావకాశం వదులుకున్నట్టే అవుతుంది అన్నాడు. డాక్టర్ అంజద్ అయూబ్ మీర్జా అనే ఈయన 1979లో జుల్ఫికర్ అలీ భుట్టోని హత్య చేసిన తర్వాత చైనాలో భారీ నిరసన ర్యాలీని నిర్వహించాడు. అప్పుడు ఆయన చైనాలో ఉండేవాడు. పాకిస్తాన్కి వ్యతిరేకంగా తన పోరాటాన్ని ఇలా మొదలుపెట్టాడు ఈయన. 2013లో తెహ్రీక్ ఈ ఇత్తెఫాక్ ఇస్ట్రాయ్ అనే సంస్థను పాకిస్తాన్లో స్థాపించాడు. సో ఇలా pakistan గుండెల్లో మంటలు రేపే విధంగా POK ప్రజలు మీతో కలిసి ఉండలేం, మీరు విధించే భారీ ధరలు, విద్యుత్ ధరలు, విద్యుత్ కోతలు భరించలేం, ఆకాశమే హద్దుగా అభివృద్ధితో దూసుకుపోతున్న భారత్లో భాగమవుతాం అంటూ రోడెక్కారు. దీంతో POK పోలీసులు వారిపై కాల్పులు జరిపారు. ఒకవైపు ఇలా అక్కడ జరుగుతూ ఉంటే ఎప్పటికైనా POK భారత్కే చెందుతుంది అంటూ అమిత్ షా లాంటి ప్రధాన నాయకులు ప్రకటనలు చేస్తూ ఉన్నారు. పాకిస్తాన్కి గుండెల్లో దడలేపుతున్నారు. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.